నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukhnagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనం పూర్వాషాఢ నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరు కూడా కొంత ఇక్కడ రుజు ప్రవర్తన కలిగి ఉంటారు, గౌరవంగా బతుకుతారు, ప్రశాంతత అనేది ఉంటుంది, సుఖవంతుడు. ఇక్కడ కూడా వీరు శుక్ర నక్షత్రం కాబట్టి అంతా కూడా అందంగా ఉండాలి, ఎప్పుడు సుఖవంతమైన జీవితాన్నే వీరు కోరుకుంటారు, శత్రువుల్ని జయిస్తారు, కొంత డాంబికత్వం కూడా చేస్తారు. ఇక్కడ వీరు కూడా కొంత చపలచిత్తం అనేది ఉంటుంది. జల సంబంధమైన వ్యాపారాలు అంటే నౌకా వ్యాపారం, అక్కడి నుంచి ఏమైనా సరే కొనుక్కోవటం, వాటిని అమ్మటం, ఇట్లాంటివి వీరికి కలిసి వస్తాయి. ఉద్యోగాలు, వ్యాపారాలు. అలాగే ఇక్కడ రాశ్యాధిపతి గురువు కాబట్టి వీరికి బ్యాంకుల్లో కూడా ఉద్యోగాలు, కొంతమంది పండితులు, పురోహితులుగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగాలు టీచింగ్ ప్రొఫెషన్లో కూడా ఉండే అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేసుకుంటూ ఉంటారు. అధిపతి వచ్చేటప్పటికి శుక్రుడు, దేవత గంగ. వీరు వజ్రమును ధరించినట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా మనం తీసుకున్నప్పుడు మనం భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ మూడు కూడా శుక్రుడికి సంబంధించిన నక్షత్రాలు. 20 సంవత్సరాలు అనేవి వీటికి ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించినప్పుడు మళ్ళీ వారు పుట్టిన సమయాన్ని బట్టి, ఆ పాదాన్ని బట్టి అది తగ్గుతూ ఉంటుంది మహర్దశ. కాబట్టి వీరు వజ్రాన్ని ధరించినట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.